శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త దర్శనము. అధ్యాయం ఒకటి. బాల్యము. సుమతి. అలా ఉండగా ఒకనాటి రాత్రి ఎప్పటిలాగానే నిద్రలేచి సూర్యోదయానికై ప్రతీక్షిస్తున్న మునిజనులకు ఆనాడెంతసేపటికి సూర్యోదయం కాకపోవడంతో ఆందోళన బయలుదేరింది. మునిజనులంతా వచ్చి అనసూయాత్రుల చుట్టూ చేరి బిక్కుబిక్కుమంటూ కూర్చుండిపోయారు. లోకంలో అకాల మహోపద్రవ లక్షణాలు కనిపించసాగాయి. చూస్తుండగానే సుమారు పది రోజులు కాదగ్గ కాలం ఆ సుదీర్ఘ తమోమయ రాత్రిలోనే గడిచిపోయింది. ఈ ఉపద్రవాన్ని తల్లక్షణాలని విమర్శించి చూస్తున్న కొలది లోకహితకరులైన మునీశ్వరుల హృదయాలలో తొట్రుపాటు చెలరేగసాగింది. ఇది ఎందువల్ల వచ్చింది? ఎవరు దీనికి కారకులని వారంతా ఆలోచించసాగారు. అంతలో సమస్త దేవ దేవర్షిగణ పరివృతుడైన దేవేంద్రుడు దీనవదనంతో ఎట్ట ఎదుట సాక్షాత్కరించి అనసూయాత్రుల పాదాలకు సాష్టాంగ వందనం చేసి దోసిలి యొగ్గి, ఈ ఘోర విపత్తు నుంచి ముల్లోకాలను నీవే రక్షించాలి తల్లి, అన్యథా శరణం నాస్తి అని అనసూయామాతను ప్రార్థించాడు. అసలు విషయమేమిటో తెలుపమని శాసించిన ముని దంపతులకు ఆ దేవేంద్రుడు దీర్ఘంగా నిశ్వాసించి దీనంగా మనవి చేయసాగాడు. భగవన్నత్రి మునీంద్ర, భగవతి అనసూయామాత, తమరు దయవహించి సావధానంగా వినండి. ప్రతిష్టానపురంలో కౌశికుడనే బ్రాహ్మణుడున్నాడు. అతడు విద్వాంసుడే అయినా పూర్వకర్మ వల్ల దురభ్యాసపరుడై క్రమంగా క్రూరమైన కుష్ఠువ్యాధికి గురయ్యాడు. అమ్మా, అతని పుణ్యమంతా అతని భార్య రూపంలో అతనిని వెన్నంటిందనిపిస్తోంది. ఆ సాధ్వి పేరు సుమతీదేవి. ఆ పేరు ఆమెకే తగును. అమ్మా, నీ ముందు మరొకరిని పెద్ద చేసి పలుకరాదు కానీ, ఆహా, ఆ తల్లి పేరు నిద్రలేచి తలుచుకుంటే చాలు, మానవులకు సకల సద్గతులు లభిస్తాయి. తథ్యమని సత్యలోకంలోని దివ్యర్షులు కీర్తిస్తున్నారు. ఆమె తన భర్తను దైవం కన్నా మిన్నగా ఆరాధిస్తుంది. కుష్ఠరోగంతో ఒళ్ళంతా కుళ్ళి పుచ్చి పురుగులు లుకలుకలాడుతున్న ఆ పాడు బ్రాహ్మణ్ణి చూచి ఆమె అసహ్యించుకోదు సరికదా, ఆమె కంటికతడు అత్యంత ప్రియదర్శనుడుగా కనిపిస్తాడు. ఇక ఆమె చేసే సపర్య ఆశ్చర్యకరంగా ఉంది. అతని పుళ్ళని ప్రతిరోజు గంగాజలంతో కడిగి తుడిచి కట్లు కట్టి కాళ్ళు పిసికి విసనకర్రతో విసిరి కమ్మని కబుర్లు చెప్పి అనుక్షణం సేదదీరుస్తూనే ఉంటుంది. మనసుకు ఉల్లాసం కలిగిస్తూ ఉంటుంది. మలమూత్ర శ్లేష్మాలు ఎత్తిపోస్తుంది. చీము నెత్తురులోడే కురుపులను అనుక్షణం తుడిచి మందులు రాచి ఈగలు వాలకుండా జాగ్రత్త చేస్తుంది. ఇంతెందుకు, తల్లి కాదు కదా, కంటిని రెప్ప కూడా ఆమె భర్తను రక్షించుకుంటున్నంత శ్రద్ధగా రక్షించుకోదు. తన ఇంట వెలసిన అదృష్ట దేవతలాగా తన భార్య తన్నింతగా సేవిస్తూ ఉంటే ఆ క్రూరాత్ముడు ఆమెను అనుక్షణం ఏదో ఒక నెపం మీద కసురుకుంటూనే ఉంటాడు, దెప్పి పొడుస్తూనే ఉంటాడు, తిట్టిపోస్తూనే ఉంటాడు, చురచుర చూస్తాడు, గుడగుడ గొణుగుతాడు, రుసరుసలాడుతాడు, ఉండి ఉండి ఒళ్ళు హూనమయ్యేలాగా కొడతాడు. ఇన్ని చేసినా ఆ చల్లని తల్లికి మనసు చెదరదు. ఆమె మారు మాటాడదు, ఎదురు తిరగదు, ఆగం చేయదు, ఏడవదు, తప్పెత్తి చూపదు సరికదా అనునయిస్తుంది, తనదే తప్పంటుంది, అనటమే కాదు అనుకుంటుంది, బ్రతిమాలుతుంది, ప్రియంగా మాట్లాడుతుంది. మొత్తానికి భర్తను శాంతపరిచి సంతుష్టుణ్ణి చేస్తూ ఉంటుంది. ఇది రోజు జరిగే గోలే. అయినా ఆమెకు విసుగులేదు, శ్రమ అంతకు ముందే లేదు. ఇలా ఉండగా ఒకనాడు ఆమె భర్తకు స్నానం చేయించి పంచలో మంచం మీద పడుకోబెట్టి ఇంటి పనులు చేసుకోవడం కోసం లోపలికి వెళ్ళింది. వీడికి అప్పటికే కుష్ఠం ముదిరి వేళ్లు వేలాడి కీళ్లు బిగిసి తనంత తానుగా కదిలే స్థితి పోయింది. నడుము విరిగిన గొడ్డులాగా కుక్కి మంచంలో పడి ఉండి కళ్ళప్పగించి వీధిలో ఇటు అటు పోయేవారిని చూస్తూ ఉన్న ఆ దౌర్భాగ్యుడికి దారిన పోతున్న ఒక వేశ్యా యువతి కంటపడింది. అమ్మా, నీ దగ్గర ఇలాంటి దుష్కథలు ఎత్తరాదు. కానీ మన్మధుడికి ఉచ్చనీచాలు లేవు, క్షుద్ర మనస్కులకు కార్యకార్యాలు లేవు. అది కాక మంకుతనమన్నది కౌశికుడి రక్తంలో జీర్ణించి ఉంది. వాడెంతో ప్రయత్నించి కూడా తన పుర్రెలో పుట్టిన ఈ పురుగును పారద్రోలలేకపోయాడు. చివరకు గత్యంతరం లేక తన భార్యకే తన కోరిక వ్యక్తం చేశాడు. అది విని ఆ తల్లి బిక్క చచ్చిపోయింది. ఆమెకు తాను సగం చచ్చినట్టనిపించింది. ఏం చెయ్యాలి? భర్త స్థితి అలా ఉంది, అతని కోరికేమో ఇలా ఉంది. ఇతడు అతడు అన్నం ముట్టనంటున్నాడు. ముఖం ముడుచుకొని కూర్చున్నాడు. ఆమెకు అతని సంగతి పూర్తిగా తెలుసు. వాడికొకటి పుట్టనే రాదు. పుట్టిందా దాన్ని తిప్పటం బ్రహ్మతరం కాదు. సరే, దైవం మీద భారం వేసి ఆమె అతడి కోరిక తీరుస్తానని చీకటి పడనిమ్మని వాగ్దానం చేసి బతిమాలి ఒప్పించి అన్నం తినిపించింది. చీకటి పడ్డది. కౌశికుడు తొందరపడ్డ కొలది పొద్దు నిదానంగా గడిచింది. కర్మకు తగ్గట్టే ఆనాడు మబ్బులు కమ్మి సన్నగా చినుకులు పడసాగినాయి. చీకటి పడ్డ దగ్గర నుంచే ఇక బయలుదేరమని కౌశికుడు తొందర ప్రారంభించాడు. ఆమె ఎలాగో బ్రతిమాలి భంగపడి ఊరు సద్దుమణిగేదాకా సంభాళించి కదల్లేని భర్తను గంపనెత్తుకుని నెత్తిన పెట్టుకుని సానివాడకు నడవసాగింది. చిమ్మ చీకటి, పైగా పైన మబ్బులు, అదే చాలక సన్నని చినుకులు. చలిగాలి చెవుల్లోకి రివ్వున కొడుతోంది. నెత్తిమీద బరువుకు మెడనరాలు విరిగిపోతున్నట్లున్నాయి. కాళ్ళు పట్టు తప్పుతున్నాయి. బురదకు అడుగులు జారిపోతున్నాయి. ప్రాణాలు కళ్ళల్లో బిగపట్టుకొని పంటి బిగవున ఎట్లాగో తన్ను భార్య మోసుకుపోతూ ఉంటే ఈ నీచుడు ఆనందాతిరేకంతో కాళ్ళు విసురుకుంటూ చప్పట్లు జరుచుకుంటూ మీది గంపలో కూర్చుని వెకిలి వేషాలు వేస్తున్నాడు. ఈ కుదుపులకు ఆమె శ్రమ మరింత దుస్సహమవుతుంది. కదలవద్దని ఆమె చేసే ప్రార్థనలు ఆ మూర్ఖుడి చెవికి సోకనే సోకటం లేదు. ఆమె అలాగే నడుస్తోంది. సానివాడ చేరడానికి ఒక చిన్న శ్మశానం పక్క నుంచి పోవలసి ఉంది. ఆమె చీకట్లో కొద్దిగా దారి తప్పి శ్మశానంలో నుంచి నడవలసి వచ్చింది. ఆనాడు ఆ ఊళ్ళో మాండవ్యుడనే మహర్షిని దొంగ తాపసి అని భ్రమించి రాజు కొరత వేయించాడు. సుమతీ సాధ్వి నడిచే దారి పక్కనే ఆ ముని శిక్షను అనుభవిస్తూ కొరత మీద ఉన్నాడు. చీకట్లో ఏమీ కనిపించటం లేదు. వినాశకాలం దాపురించి ఆ కటిక చీకటిలో ఆనందం పట్టరాక కాళ్ళు విరజిమ్ముకుంటున్న ఈ కౌశిక బ్రాహ్మణుడు ఆ మాండవ్య మునీంద్రుణ్ణి గట్టిగా తన్నాడు. అసలే ప్రాణాలు బిగపట్టుకొని ఆగ్రహాన్ని దిగమింగుకొని కర్మశేషం అనుకుని శిక్ష అనుభవిస్తున్న ఆ మునీంద్రునికి ఈ అకారణ పాదతాడనంతో ప్రాణాలు కడబట్టి దుఃఖము క్రోధము పట్టరానివైనాయి. దాంతో నన్ను అకారణంగా తన్నిన పాపాత్ముడు రేపు సూర్యోదయానికల్లా చచ్చి తీరుతాడని ఆ మహర్షి తిరుగులేని శాపం ఇచ్చాడు. ఆ మహాపతివ్రత చెవులకు ఆ శాపం శూలంలాగా తగిలింది. ఆమె అదిరిపడింది. మరుక్షణంలో అట్లా అయితే సూర్యోదయమే కాకుండుగాక అని ఆ మహాసాధ్వి నోట అప్రయత్నంగా వెలువడింది. భార్య నెత్తి మీద అప్పటిదాకా వెర్రి కులుకులు కులుకుతున్న కౌశికుడికి మహర్షి శాపం వినగానే మరణభయం ముంచుకొచ్చి గంగవెర్రులెత్తసాగింది. అతడికి భార్య మీద విశ్వాసం లేనే లేదు. మరణభయంతో గడగడలాడుతూ అతడిక భార్యని ఇంటికి నడవమన్నాడు. ఆమె మళ్ళీ అతడి మాటను శిరసావహించింది. ఆ మహాసాధ్వీమ తల్లి నోటి అలవోక మాట వల్ల సూర్యుడి రథచక్రం బిర్రబిగిసిపోయింది. ఆ రథం మరి కదల్లేదు. అమ్మా, నీకు తెలియనిదేముంది? కాలగతి అంతా సూర్యభగవానుడిపై ఆధారపడి ఉంది. ఒక్క కాలగతి అనేమిటి, సమస్త లోకాల గతి ఆ లోక బాంధవుడి మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు సూర్యగతి ఆగిపోవడంతో జగత్తంతా చీకటి ముసుగులో మునిగిపోయింది. సప్తర్షి మండలం దిక్కులేక గుడ్లగూబ వలె తల్లక్రిందులుగా వేలాడుతోంది. నక్షత్రాల అనాథల వలె సొమ్మసిల్లి పడి ఉన్నాయి. అమ్మా, ఇంతెందుకు, నక్షత్ర గ్రహతారలలో చలనాలన్నవిక లేవు. ఇక ప్రాణులు ప్రళయోన్ముఖులై ఉన్నారు. ఇక సూర్యభగవానుని సంస్తంభనంతో సకల కర్మగతులు కూడా స్తంభించిపోయినాయి. కాలగతి మీద క్రతువుల ప్రవృత్తి ఆధారపడి ఉంది. ఇప్పుడు ఆ కాలం గతిమాలి ఉంది కనుక క్రతువులు అంతరించిపోయినాయి. క్రతువులు లేకపోవడం వల్ల హవిర్భాగాలే భోజనంగా గల మాబోటి దేవతా వర్గాలందరూ నిరాహారులై నిర్వీర్యులైపోయారు. అందువల్ల భూమికి వర్ష సంపద కరువై సస్యవృద్ధి క్షీణించింది. దీనివల్ల మానవులకు ఆహారహాని అవుతోంది. తల్లి, ఇంతెందుకు, మామూలుగా మానవులు హవిర్భాగంతో మమ్ములని సంతృప్తులను చేస్తే మేము వారిని సువృష్టులతో సద్గతులతో సంతృప్తులను చేస్తూ ఉంటాము. అలా కాక మాకు హవిర్భాగాలు ఇయ్యకుండానే సంపదనంతా మెక్కే దుశ్శీలులని మేము శిక్షిస్తూ ఉంటాము. ఇది మామూలు పద్ధతి. ఇట్టి ఈ వ్యవస్థ విచ్ఛిన్నమవుతోంది కనుక సకల జగత్క్షేమమే విచ్ఛిన్నం కాబోతోంది. ఇట్టి ఈ విపత్కర పరిస్థితిలో మేమంతా దిక్కుతోచక లోకపితామహులైన మీ మామగారి దగ్గరకు వెళ్ళి శరణు వేడుకొన్నాము. వారు మా మీద కృప వల్ల తరుణోపాయాన్ని మాకు ఉపదేశించారు. ఇప్పుడు ఈ ఉపద్రవం ఒక మహాపతివ్రత ప్రభావం వల్ల వచ్చింది. ఉష్ణముష్ణేన శీతలం కనుక మరొక మహాపతివ్రతామ తల్లి పాతివ్రత్య ప్రభావమే ఇప్పుడు తరుణోపాయం చూపడానికి సమర్థమవుతుంది. అలాంటి పతివ్రతామ తల్లి కావాలంటే ఇప్పుడు అనసూయా సాధ్వి కన్నా వేరెవ్వరూ మూడు లోకాలలోనూ లేరు. కనుక మీరు ఆ తల్లిని ప్రార్థించి ఆమె కరుణ వల్ల శుభ పరంపరలు అందుకోండి అని ఈ విధంగా చతురాననులు చేసిన ఉపదేశం వల్ల తల్లి మేము ఇక్కడికి వచ్చి నిన్ను శరణు వేడుతున్నాము. కనుక తల్లి మమ్ము రక్షించు, లోకాలను కరుణించు, సూర్యభగవానుని ఉదయింపజేసి సకల జగద్గతిని పూర్వంలాగా ఉండేటట్టు పునఃప్రతిష్ఠ చెయ్యి తల్లి, నీవే గతి.
ఈ విధంగా ప్రార్థించిన దేవతాశ్రేష్ఠుల దైన్యాన్ని చూచి ముని దంపతుల హృదయాలలో దయ పొంగులు వారింది. అత్రి మునీంద్రుడు అనసూయామాత వంక సాభిప్రాయంగా చూచాడు. ఆ తల్లి దేవతలకు అభయం ప్రసాదించింది. అయ్యలారా, పతివ్రతల ప్రభావాన్ని ఉల్లంఘింపగల శక్తి లేనే లేదు. ఆ మహాసాధ్వి చేసిన ప్రతిజ్ఞలు ఆమె అంతటా ఆమె తిప్పుకోవాలి గాని ఇతరులు చేయదగినది వీసమంతైనా లేదు. కనుక నేను ఆ సాధ్వీరత్నం దగ్గరకు వెళ్ళి మీ కొరకై యాచించి ఆమె చేతనే సూర్యోదయం అయ్యేలాగా చేయిస్తాను. అయితే మహర్షుల మాట కూడా తిరుగులేనిదే. అందువల్ల ఆ సాధ్వి భర్తకు కీడు కలుగక తప్పదు. అప్పుడు నేను మీ అందరి అనుమతితో ఆ సాధ్వికి మేలు చేస్తాను. భయం లేదు. నాయనలారా, మీరు నడవండి, వెనుకనే మేము బయలుదేరుతున్నాము. ఈ విధంగా దేవతలకు అభయమిచ్చి అనసూయాత్రులు తాము సుమతి ఇంటికి వెళ్ళారు. ముందుగా అనసూయామాత ఇంటిలోకి ప్రవేశించింది. వచ్చిన ఆ పండు ముత్తైదువును పరమ పతివ్రతా శిరోమణిని చూచి సుమతీదేవి మహానందంతో ప్రత్యుద్ధానం చేసి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి సాష్టాంగ నమస్కారములతో పూజించింది. అనసూయామాత మెల్లగా ఆ మాట ఈ మాట కలిపి ఆమెను మాటల్లోనికి దింపి క్రమంగా ఇలా అన్నది. అమ్మాయి, నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. నీవు నీ భర్తకు అధిక శ్రద్ధతో పరిచర్య చేస్తున్నావని నాకు అనిపిస్తోంది. అందువల్ల ప్రశ్నిస్తున్నాను. తల్లి, దాపరికం లేకుండా చెప్పు. నీకు నీ భర్తను చూసేసరికి ఒక అనిర్వచనీయమైన ఆనందం హృదయంలో వెల్లివిరిసి ఉంటోందా? నీవు సమస్త దేవతల కన్నా నీ భర్తనే అధికుడిగా భావిస్తున్నావా? అనునిత్యము అతనికన్నా ముందుగా నిద్రలేచి అతని పాదాలకు దేవతా బుద్ధితో నమస్కరిస్తున్నావా? అది కాక అమ్మాయి, భర్త మాంగళ్యకారకాలైన పసుపు, కుంకుమ, మట్టెలు, ముక్కెర, పుస్తెలు మొదలైన మంగళాభరణాల విషయంలో ఏమరుపాటు లేకుండా ఉన్నావా? అన్నిటికీ మించి అతనికి అన్ని వేళలా అనుకూలంగా ఉంటున్నావా? శాస్త్రాలలో పతివ్రతా లక్షణాన్ని ఎలా నిర్వచించారో ఎరుగుదువా? పతివ్రతకు భర్త తోడిదే లోకం. అతడు సంతోషంగా ఉంటేనే ఆవిడికి సంతోషం. అతడి దగ్గర ఉంటేనే తనకు పుష్టి అలంకారాలును. అతడు పచ్చగా ఉన్నంతకాలమే ఆమెకు బ్రతుకు. అలాంటిది పతివ్రత అంటే. నీవు అలాంటి దానిలాగానే కనిపిస్తున్నావు. అమ్మాయి, ముసలితనపు చాదస్తమనుకుని నా మాటలు కొట్టివేయకు. నీకింత ఎందుకు చెబుతున్నానంటే పాతివ్రత్య ఫలమెలా ఉంటుందో నేను అనుభవపూర్వకంగా ఎరిగిన దాన్ని. మీ తాతగారి పేరు నా మాట నీవు కాస్త వినే ఉంటావు. అన్ని మంచి కార్యాలు చేసే శక్తి అంతా నాకు ఈ పాతివ్రత్య ప్రతి వ్రతపాలన వల్లే వచ్చింది. నాకు వేరే దైవమూ లేదు, వేరే ఉపాసన లేదు, వ్రతమూ లేదు. చూశావా, మగవాడెన్నెన్నో కష్టాలు పడి నానా ధర్మాలు ఆచరిస్తేనే గాని అతడికి పుణ్య సంచయం లేదు. మరి మనకో కేవలం భర్తృ శుశ్రూష ఒక్కటి చాలు, అదే సమస్త ఫలాన్ని అవలీలగా సాధిస్తుంది. నువ్వు అత్యంత శ్రద్ధగా శ్రమపడి పతి శుశ్రూష చేస్తున్నావని తెలిసి సంతోషం కొద్దీ ఇంత చెబుతున్నా నీకు. అమ్మాయి, ఇది మళ్ళీ విను. స్త్రీలకి వేరే వ్రతాలు వద్దు, నియమాలు వద్దు, ఉపాసనలు వద్దు. పతి ఒక్కడే ఆడదానికి దైవం, పతి సేవే ఉపాసనం. నేను దానితోనే మహత్తర ఫలాన్ని పొందాను.
నీవు కూడా ఆ దారిలోనే నడుస్తున్నావు కనుక నీకు మహత్తరమైన సద్గతి నిశ్చితం. సరి సరి, నేనింత మాట్లాడుతున్నాను, నువ్వు నోరు తెరిచి ఒక్క మాటైనా మాట్లాడవేమిటి తల్లి అని ఈ రకంగా చనువుతో, ఆనందంతో, ప్రేమతో మాట్లాడుతున్న అనసూయామాతను చూచి సుమతీదేవికి చాలా ఆనందమైంది. ఆమె ఆ తల్లికి మళ్ళీ నమస్కరించి పలుకసాగింది. అవ్వా, చిన్ననాటి నుండి దేన్ని మనసారా నమ్మి త్రికరణ శుద్ధిగా ఆచరిస్తున్నానో సరిగా అదే వ్రతం ఇప్పుడు నీ నోట ఉపదేశంగా వెలువడి నా శ్రద్ధను వేయింతలుగా చేస్తోందవ్వా. యథాశక్తిగా నీ బోటి పెద్దలు నడిచిన మార్గంలోనే నడుస్తున్నాను. అవ్వా, నువ్వు దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించావన్నది చాలా సంతోషమే, కానీ నువ్వు ప్రయాసపడి మా ఇంటి దాకా రావాలా? కాకితో కబురంపితే మేమే మీ దగ్గరకు రామా? ఇంతకు నా మీద అనుగ్రహంతోనే నీవింత శ్రమ తీసుకున్నావనేది తథ్యం. అయితే అవ్వా, నీవింటి నుండి బయలుదేరావంటే ఏదో లోకహితము లేనిదే బయలుదేరవనేది నిశ్చయం. అందులో అల్పురాలను నేను చేయగలిగినది ఏమైనా ఉందా? దయతో చెప్పవలసింది అని ఈ విధంగా మాట్లాడుతున్న సుమతి తెలివిని, వినయాన్ని చూచి అనసూయమాత లోలోన మురిసిపోయింది. ఇక కాలహరణం పనికిరాదు, తన పని బయట పెట్టేందుకు ఇదే మంచి అదను అని ఆమె నిశ్చయించుకుంది. తన ముఖాన గల చిరునవ్వు తెరలో ఎంత వద్దన్నా గాంభీర్య రేఖ తళుకుమంటూ ఉండగా అనసూయామాత ఇలాగంది. అమ్మాయి, నీవన్నది నిజం. నేను ప పని కలిగే ఇల్లు కదిలి ఇక్కడకు వచ్చాను. నేనే కాదు, నన్ను పురస్కరించుకుని ఇంద్రాది సమస్త దేవతలు కూడా నీతో పని కలిగే మీ నీ ఇంటికి వచ్చారు. మరి ఈ దేవతలు తమ స్వార్థానికై నీ దగ్గరకు రాలేదు. జగత్ హితాన్ని కోరి వారు నిన్ను యాచించడానికి వచ్చారు. అయినా కూడా వారు నీ ఎదుట పడటానికి భయపడుతూనే ఉన్నారు. అమ్మాయి, నీ వెరుగనిది ఈ రెండు లోకాలలోనూ అణువంతైనా లేదని నేనెరుగుదును. ఈ దేవతలు కూడా ఎరుగుదురు. అహర్నిశాత్మకమైన కాల వ్యవస్థ ఇప్పుడు నీ గుప్పిట బిగిసి ఉంది. తల్లి, అహర్నిశా సంస్థ లేకపోతే ధర్మాలు లేవు, యాగాలు లేవు, వానలు లేవు, బ్రతుకులు లేవు. అమ్మాయి, వీటి పరస్పర సంబంధము నేను నీకు వివరింప పనిలేదు. అమ్మాయి, నిన్ను చూచి ఈ మాట ఒక్కటి తలుచుకుంటే నాకు కళ్ళనీళ్ళ నాపుకోవటం కష్టమవుతోంది తల్లి. దైవం నీకిలాంటి క్లిష్ట స్థితిని రాసిపెట్టింది. నీ పాతివ్రత్య మహాప్రభావమంతా జగత్ ప్రళయానికి పాకం పడుతోంది. తల్లి, ఈ మాట అనటమే కష్టంగా ఉంది నాకు. నీ చిక్కు నాకు తెలుసును. కానీ ఈ అకాల జగత్ ప్రళయానికి నీలాంటి సత్వశీల అంగీకరించవచ్చునా? ఇది జాగ్రత్తగా ఆలోచించు. ఇప్పటికీ పదినాళ్ల కాలం చీకటి కడుపులో మునిగిపోయింది. పరిస్థితి చెయ్యి దాటబోతుంది. ఇందరు మహనీయులు వచ్చి నీ ఎదుట యాచనాధీనులై నిలబడి ఉన్నారు. నేను నిన్ను యాచిస్తున్నాను. నీ నోటి మాటొక్కటి ఇప్పుడు సమస్త చరాచర జీవకోటిని కన్నతల్లి అయి సాకగలదు. కనుక అమ్మాయి సుమతి, నా మాట విను, త్వరపడు, లోకాలను అనుగ్రహించు. సహజ సిద్ధమైన మితభాషిత్వాన్ని వదిలిపెట్టి ఒక ఆవేశంలో ఆపులేకుండా మాట్లాడుతున్న అనసూయామాతను చూచి సుమతీదేవి బిత్తరపోయింది. ఆమెకెటూ పాలుపోవడం లేదు. ఎదురుగా ఉన్నది ముగ్గురమ్మల మొదటి అమ్మ, ఆమెగాక దేవతాగణాలు. మరి ఇటు చూస్తేనో అమ్మో, ఆ భావమే ఆమెకు సుదూరంలో ఆగిపోతుంది.
అవ్వా, ఏమి చెప్పను? నాకు లోకబాంధవునిపై కోపమా, లోకాలపై కోపమా? నేనేం చేయగలను? నా కర్మమిలా పట్టింది. మాండవ్యముని శాపము. సుమతీదేవి కంఠం ఆ పైన సాగలేదు. ఎగదోసికొని వచ్చిన గాద్గద్యాన్ని ఆమె ఎలాగో లోలోన అణచివేసుకుంది. అనసూయామాత ఇంక జంకలేదు, ఆలసించలేదు. వెంటనే ఇలా అంది: నా తల్లి, నీకు కీడైతే, నీ భర్తకు కీడైతే ఈ సాధుమూర్తులు దేవతలంతా చూస్తూ ఊరుకుంటారా? నేను ఊరుకుంటానా? నేననేదేమిటి? భూమి మీద ఉన్న ఏ పతివ్రత అయినా ఊరుకుంటుందా? ఆ భయం లేదు. మళ్ళీ చెబుతున్నాను, భయం లేదు. ఇక జాగు చెయ్యకు. సూర్యభగవానుని ఆహ్వానించు, లోకాలను బ్రతికించు. గుడిలోని జేగంటలాగా ఖంగుమని మ్రోగుతున్న అనసూయామాత మాటలు విని సుమతీదేవి మంత్రముగ్ధలాగా లేచి నిలబడింది. భర్తకు ఒకసారి మనసారా నమస్కరించి చేతులెత్తి సూర్యభగవానుని ఉద్దేశించి నమస్కరించింది. ఆమె సూర్యభగవానుని ధ్యానించి, తండ్రి సూర్యనారాయణ, నా అపరాధాన్ని మన్నించు, నీ ప్రయాణాన్ని సాగించి లోకాన్ని రక్షించవయ్యా తండ్రి అని గద్గద కంఠంతో పలికింది. తక్షణమే సూర్యరథం కదిలింది. ఆనందం వెల్లివిరిసింది. శిష్టజనులు అప్పుడే స్నానాలకు సంధ్యోపాసనలకు ఉపక్రమించారు. సూర్యభగవానుడు ఉదయాద్రి మీదికెక్కాడు. జగత్తులో ఏ మూల చూచినా ఆనందం నవకమలంలాగా రేకులు విప్పుకొని ఉంది. కానీ ఈ మూల అయ్యయ్యో, గుడ్లు తేలవేస్తున్న మగడితల ఒడిలో పెట్టుకుని దీనదేవత అయి కూర్చున్న సుమతీదేవి ముఖంలో గతకాలపు దట్టపు చీకట్లన్నీ గూడు కట్టుకొని కూర్చున్నాయని లోకాలకు పట్టనే లేదు. ఆ అమాయక సాధ్వి రాను రాను కొయ్యబారిపోతున్న తన భర్త దేహాన్ని నిస్సహాయంగా నిమురుతూ తన ఏడుపును తన గొంతులోనే నొక్కివేసుకుంటూ నేల మీద కూలబడిపోయింది. ఆమెకు వేరే లోకం కనబడటం లేదు. వెనుకటి కథలేవీ గుర్తు రావటం లేదు. కనీసం పక్కనున్న అనసూయామాత ధ్యాసైనా ఆమెకు లేనే లేదు. లోకాలన్నీ సుమతీదేవి మాట మరచి ఆనందంతో గంతులేస్తున్నాయి. కానీ ఆ నిస్సహాయ నిశ్చల దీనమూర్తికి పక్కన మరొక మంగళమూర్తి మాత్రం బాసటగా నిలిచి నిబ్బరంగా పరిస్థితులను గమనిస్తోంది. అటు కౌశికుడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. ఆ మాట సుమతీదేవికి తెలిసే లోపలే జయఘంటంలాగా ఖంగుమను రోగుతున్న ఒక కంఠస్వరం ఆ సాధ్వి మనస్సును ఆకట్టుకుని నిలిపివేసింది. ఓ దీర్ఘ సుమంగళి! ఆ పిలుపొక గర్జనలాగా ఉంది. ఒక ఉన్మత్త ఆక్రోశనంలాగా ఉంది. ఒక సింహనాదంలాగా ఉంది. ఆ కంఠం అనసూయామాతది. ఆమె కళ్ళలో ఏవో దివ్య తేజోమయ జ్వాలలు భగభగమంటున్నాయి. సుమతి నిశ్చలంగా వింటోంది. మళ్లీ వినిపిస్తోందా కంఠం. ఓ దీర్ఘ సుమంగళి, అధైర్యపడకు. అటు తపశ్శక్తి, ఇటు పతివ్రతాశక్తి. ఇప్పటిదాకా తపశ్శక్తి నాటకం నడిపింది. ఇక ఇప్పుడు పాతివ్రత్య శక్తి భరతవాక్యం పలుకుతుంది. అనసూయామాత ఒక్క క్షణం భర్తను మౌనంగా ధ్యానించుకుంది. ఆ తరువాత ఆమె కంఠంలో నుంచి గంభీర స్వరంతో మాటలు వెలువడసాగినాయి.
రూపంలో గాని, శీలంలో గాని, బుద్ధిలో గాని, శక్తిలో గాని, తపస్సులో గాని, మాధుర్యంలో గాని, ఇంకా ఏ సద్గుణంలో కానీ నేనెన్నడూ పరపురుషుణ్ణి నా భర్తతో సమణ్ణిగా తలచి ఎరుగని దానినైతే, ముల్లోకాలలోని ఏ దేవతను గాని నా భర్తతో సమంగానే చూడని దానినైతే, మనోవాక్కాయాలు మూడింట నేను ప్రీతిపూర్వకంగా భర్తను ఆరాధించిన దానినైతే, ఈ కౌశిక బ్రాహ్మణుడు తక్షణమే జీవించి రోగరహితుడై ధర్మనిరతుడై వెయ్యేళ్లు వర్ధిల్లుగాక. అనసూయామాత కంఠం ఒక దివ్య శంఖారావంలాగా ఆకాశవీధుల్లో మారుమ్రోగింది. తక్షణమే నిద్రలేచినట్లే లేచి కూర్చున్నాడు కౌశికుడు. అతనికి ఇప్పుడే వ్యాధులు లేవు. శరీరం వజ్రకాయంగా ఉంది. ఆ శరీరంలో దివ్యకాంతులు ధగధగమని మెరుస్తున్నాయి. అంతేకాదు, అతని మనసు కూడా నిర్మలమై ప్రశాంతంగా ఉంది. అతనికిప్పుడు ధర్మతత్వం ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. వెనువెంటనే అతడు లేచి అనసూయామాత పాదాలకు నమస్కరించాడు. దేవతలు అనసూయామాత మీద కురిపించిన పుష్పవృష్టులు అభిషేక తీర్థంగా కౌశికుడి శిరస్సు మీదికి జారినాయి. దివ్య దుందుభులు, అప్సరసల నాట్యాలు ఆకాశంలో చెలరేగినాయి. దివ్యర్షుల జయజయధ్వానాలు మిన్నుముట్టాయి. అట్టి సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఒకేసారి ఆకాశంలో ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి చూడడంతోనే అనసూయాత్రులు సాష్టాంగ వందనాలు చేశారు. ఇతరులు వారిని అనుసరించారు. ఆనంద విస్ఫారిత వదనులైన త్రిమూర్తులు ముల్లోకాలకు అసాధ్యమైన ఈ అద్భుత దేవకార్యాన్ని సాధించినందుకు అనసూయామాతను ఇనుముక్కిలుగా అభినందించి చివరికి తమ అనుగ్రహ చిహ్నంగా ఏదైనా వరం కోరుకోమన్నారు. అది విని ఆ సాధ్వీమ తల్లి వినయపూర్వకంగా దోసిలి ఒగ్గి శిరసును దాల్చి, అయ్యలారా, నేను వరదానానికి తగిన దాననైతే నా భర్త కోరిన వరాన్నే మళ్ళీ కోరుతాను. భర్తకు ప్రతిబింబం కదా భార్య. త్రిమూర్తులారా, మీరు మాకు పుత్రులై పుట్టండి. సర్వ దుఃఖాలను అధిగమించి ఆవలకు పోగల మహాయోగాన్ని అనుగ్రహించండి అని సౌమ్య స్వరంతో పలికింది. అది విని ఆమె వివేకాన్ని మెచ్చుకుని త్రిమూర్తులు తథాస్తని దీవించి అంతర్ధానమయ్యారు. ఆ తరువాత సుమతీదేవి ఆనంద వికసిత వదనయ్యి వచ్చి కృతజ్ఞతాపూర్వకంగా అనసూయామాత పాదాలకు ప్రణామం చేసింది. అనసూయామాత సుమతీదేవిని సాదరంగా ఆలింగనం చేసుకుని ఆనంద బాష్పాలు రాల్చింది. అటు తరువాత ముని దంపతులు కౌశిక దంపతులతో కలిసి ఇష్టప్రియ సంభాషణాదులతో కొద్ది కాలం గడిపి తమ ఆశ్రమ పదానికి మరలి వచ్చేశారు. మళ్లీ అనసూయాత్రుల తపస్సులు నిరుపద్రవంగా ఆనందంగా సాగిపోతున్నాయి. అలా చాలా కాలం గడిచింది. ఒకనాడు అత్యంత మనోహరాకారంతో మిలమిల మెరిసిపోతున్న తన భార్యను చూచి అత్రి మహాముని ఇది సంతానం పొందటానికి అర్హమైన సమయమని నిశ్చయించుకున్నాడు. బుద్ధి వృత్తులన్నిటిలోనూ పతితోడి అనురూప్యాన్ని చిరంతనంగా సంతరించుకుని ఉన్న ఆ మహాసాధ్వి భర్త భావాన్ని తక్షణమే గ్రహించింది. కానీ మరుక్షణమే వారిద్దరి కనుబొమ్మలు ముడివడినాయి. అనేక సహస్ర దివ్యవర్షాలు ఇంద్రియ వృత్తులకు సుదూరంగా పవిత్రమైన నిశ్చలమైన జీవితాన్ని గడుపుచున్న ఆ తాపస పుణ్య దంపతులకి ఈనాడు సంతానార్థమే అగుగాక. ఈ కస్మల గ్రామ్య ప్రవృత్తిని పొందవలసి రావటం పరమ జుగుప్సాహేతువయ్యింది. వారి మనసు అందుకు అంగీకరించలేదు. వెంటనే భావనామయమైన ప్రవృత్తిని మాత్రమే అవలంబించడానికి వారిద్దరూ నిశ్చయించుకున్నారు. కానీ ఈ అనూహితమైన భావనా పరంపరలో నిర్నిమేషంగా భార్యవంక చూస్తున్న ఊర్ధ్వరేతస్కుడైన అత్రి మహర్షి తేజస్సు ఆయన కన్నులలోంచి తటాలను వెలువడి క్రిందపడసాగింది. అది చూచి వాయుదేవుడు త్వరపడి తటాలను మహావేగంతో వచ్చి ఆ తేజోబిందువులను నేలపాలు కాకుండా పది దిక్కులకు ఎగజిమ్మాడు. అప్పుడు ఆ తేజోబిందులేశాల్ని దిగంగనలు తమ కడుపుల్లో ధరించారు. వారి గర్భఫలంగానే రజోగుణ ప్రధానుడైన చతుర్ముఖాంశ సంభవుడైన అమృత స్వభావుడైన ఓషధీగణాధిపతి అయిన చంద్రుడుద్భవించాడు. అతడి సమస్త ప్రాణులకు ఆయురాధారభూతుడయ్యాడు. ఆ తరువాత శ్రీమన్నారాయణుడు బ్రహ్మ రుద్రాంశలను కూడా తనలో తీసుకుని దత్తాత్రేయమూర్తిగా అనసూయామాత గర్భాన అవతరించి ఆ తల్లి స్తన్యం త్రాగాడు. అటుపిమ్మట అనసూయామాత గర్భం ధరించి ఉండగా హైహయుడనే రాజు చేసిన అపరాధం వల్ల ఉద్రిక్తుడై ఆ రాజును దహించి వేయటానికి ఏడవ రోజును రుసరుసలాడుతూ తమోగుణ ప్రధానుడై రుద్రుడు అవతరించాడు. అతని పేరే దూర్వాసుడు. అలా అనసూయాత్రులకు త్రిమూర్తుల అంశలతో ముగ్గురు పుత్రులు కలిగారు. వారిలో చంద్రుడు చంద్రలోకాధిపత్యం వహించి స్వర్గలోక నివాసి అయ్యాడు. శ్రీ శ్రీ దత్తాత్రేయమూర్తి యోగీశ్వరుడై దుష్ట దైత్య సంహారకుడై శిష్టజన పాలకుడై భక్తుల పాలి కల్పతరువై జగద్రక్షకుడై సహ్యాద్రి గుహలలో నివసించసాగాడు. ఇక దూర్వాసుడు ఉన్మత్త వ్రతం స్వీకరించి నిర్లిప్తుడై మదాంధులను దహించి వేస్తూ తిరగసాగాడు. దత్త బాల్యము. ఈ విధంగా అపూర్వాలు అనూహ్యాలు అయిన మహాతపస్సులకు ఫలభూతుడుగా దత్తస్వామి లోకరక్షణార్థమై అవతరించాడు. ఆ స్వామి లోకోత్తరత్వం ఆయన బాల్యంలోనే ఆశ్రమవాసులందరికీ వ్యక్తం కాసాగింది. దత్తుడు బాలకేళిగా చేసే అనేక విధాలైన అల్లరి పనులలోనే మహాయోగ సాధనలు అనేక వేల సంవత్సరాలుగా చేసిన మునివృద్ధులకు సైతం అందరాని మహాచిత్రాలు ఉండటం చూచి ఆశ్రమవాసులైన మునిజనులందరికీ దిగ్భ్రమ అయిపోతుంది. అనతి కాలంలోనే ఆయన అనంత విచిత్ర విభూతి సంపన్నుడని వారంతా గ్రహించారు. గాని ఆ స్వామి అసలు తత్వమేమిటో ఎంత తరచి చూచినా అందని ద్రాక్షగుత్తే అయ్యింది. ఆ బాల్యంలోనే దత్తస్వామి చేష్టలు దురవగాహాలుగా ఉంటూ వచ్చాయి. క్రమంగా అనేక మంది మునిజనులకు ఈయన సామాన్యుడు కాడని, ఇతని తత్వం ఇదమిద్ధంగా తెలియకపోయినా ఇతడు మాత్రం బహుమాన్యుడని మనసులో దృఢపడమే గాక దుఃఖాలను తరించగల ఆత్మయోగం కావాలంటే ఈయన్నే పట్టుకోవాలనే నిశ్చయం తలెత్తసాగింది. అయితే బాలదత్తస్వామి రాను రాను ఏకాంత ప్రియుడు కాజొచ్చాడు. ఒకప్పుడు ఆయన సంఘాలను ఎడంగా తన్ని ఏకాకిగా యోగనిష్టలో దీర్ఘకాలం ఉందామని అనుకోసాగాడు. మునికుమారులు అది గ్రహించారు. దత్తస్వామి ఇక ఏకాంతంలోకి వెళ్ళిపోతే తమ గతేమిటి? ఇక అతడు తిరిగి రాకపోతే తమ గతేమిటి? ఇక వారంతా దత్తస్వామి చుట్టూ చేరి తమని శిష్యుల్నిగా స్వీకరించమని బలవంత పెట్టారు. స్వామికి వారిని పరీక్షించాలని సంకల్పం కలిగింది. దత్తస్వామి వారంతా చూస్తూ ఉండగా ఒక సరస్సులో మునిగి మాయమయ్యాడు. మునికుమారులు ఇది చూసి అబ్బురపడ్డారు. యోగం మీద ఆసక్తి చేత, స్వామి మీద ప్రీతి చేత, ఆ రూపం మీది మోహం చేత వారాయనను విడిచి ఇళ్లకు వెళ్ళలేకపోయారు. త్రిలోక సమ్మోహకమైన ఆ దివ్యసుందర రూపాన్ని తలుచుకుంటూ వారా సరస్తీరంలోనే నిలచిపోయి స్వామి కనిపించేదాకా ఇళ్లకు మరలి వెళ్ళరాదని నిశ్చయించుకున్నారు. అలా ఒక నూరు సంవత్సరాలు గడిచినాయి. సరోవర జలగర్భంలో నిశ్చల సమాధిలో మహానందమయుడై ఉన్నాడు స్వామి. నూరేళ్లైనాక కూడా మునిజనులు ఇంకా తన కోసం వేచియుండడం చూచి ఆయన సంతోషించాడు. కానీ ఆయనకు వారిని ఇంకా పరీక్షించాలనిపించింది. దత్తస్వామి ఎంత కరుణాసముద్రుడో అంత పరీక్షానిష్ఠురుడు. ఆయన ఒక చేత్తో సుందర వనితను, మరో చేత్తో మద్యపాత్రను పట్టుకుని సరస్సులోంచి బయటకు వచ్చాడు. ఆ స్త్రీ ఎలాంటి స్థితిలో ఉందో తలుచుకుంటేనే మునిజనులకు అసహ్యంగా ఉంది. దానికి తోడు మద్యం. ఇతరులు చూస్తున్నారని లేదు, వారిద్దరికంటే మ్లేచ్చులే నయం. అలా ఉంది వ్యవహారం అంతా. ఆ స్థితిలో ఉన్న దత్తస్వామిని చూచి కొందరు మునికుమారులు విపరీతమైన అసహ్యంతో, ఏమో అనుకున్నాం, ఏదో కాస్త యోగం ఉంటే ఉందేమో కానీ ఇతడు ధర్మభ్రష్టుడు, ఛీఛీ అనుకొని ఆయన్ను విడిచి వెళ్ళిపోయారు. వారిని చూచి నవ్వుకున్న దత్తస్వామి పరీక్షాలీల ఇతరుల ఎదుట మరీ పేటరేగిపోయింది. ఇక దత్తస్వామి ఆ నిర్లజ్జ యువతి కలిసి వారి ఎదుట జరిపిన క్రీడలు ఇన్ని అన్నీనా, సంగీతాలైనా, నాట్యాలైనా, మద్యపానాలైనా, స్వైర విహారాలైనా ఒకటని ఏమిటి, వారికి అదుపు లేదు. ఈ స్థితి చూచి మరికొందరు మునికుమారులు విడిచిపోయారు. కొద్దిమంది మాత్రం మిగిలారు. స్వామి చేసే ఈ క్రీడను చూచి లోలోన నవ్వుకొన్నారు. చేతులు మొగిడ్చి ఇలా స్తుతి చేయడం ప్రారంభించారు. దత్తప్రభు యోగీశ్వర స్వామీ, మమ్ము కరుణించు. నీవు యోగీశ్వరుడవు. గాలి ఇటు దీపశిఖను ముట్టుకుంటుంది, అటు శవజ్వాలను ముట్టుకుంటుంది, అటు బ్రహ్మర్షుల్ని ముట్టుకుంటుంది, ఇటు పరమ మ్లేచ్ఛులని ముట్టుకుంటుంది. అయినా ఆ వాయువుకి ఏ గుణము అంటదు, దోషము అంటదు. అలాగే యోగబలం చేత ఆత్మదర్శనం చేసిన పరాత్పరుడవైన నీకు ధర్మం వల్ల వచ్చే పవిత్రత లేదు, అధర్మం వల్ల వచ్చే పంకము లేదు. మాబోటి అల్పబుద్ధులిది తెలియక నూలుపోగుతో మృగరాజును కట్టివేయాలనుకున్నట్లు సామాన్య లౌకిక ధర్మసూత్రాలతో నిన్ను బంధించాలని చూస్తారు. మరికొందరు హీనబుద్ధులు నీ ఈ లోకాతీత స్థితిని చూచి భ్రమించి గర్వులై తాము కూడా నీలాగా ప్రవర్తించి ధర్మచ్యుతులు అవుతూ ఉంటారు. అట్టి మూడులిద్దరికీ నీవు అందనే అందవు.
స్వామి, దయచేత నువ్వే మాకీ సూక్ష్మతత్వం గోచరించేట్టు చేశావు కనుక ఇక పరీక్ష చాలించి కరుణాసముద్రుడవై మమ్ము తరింపజేయవలసింది. ఈ విధంగా స్థిరబద్ధులై సూక్ష్మబుద్ధులై తన లీలల తత్వాన్ని గ్రహించిన ఆ మునికుమారులకు దత్తస్వామి నిజరూపంతో సాక్షాత్కరించి మహాయోగాన్ని ప్రసాదించాడు. దత్తస్వామికి ఈ విధంగా భక్తుల భక్తి స్థైర్యాన్ని అనేక విధాలుగా పరీక్షించడం అనేది అప్పటికీ ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. ఎందరెందరో మహాభక్తులు కార్తవీర్యాదులను కూడా ఆయన ఇలాగే పరీక్షించి చూచారు. మోహంలోనూ చాంచల్యంలోనూ పడిపోకుండా నిలబడ్డవారు స్వామి వల్ల మహాఫలాలు పొందారు.
గురుదేవ దత్తకు జై.